Hi NEET students and parents, అనుకున్న విధంగానే మరి కాళోజీ యూనివర్సిటీ వారు అయితే వెబ్ ఆప్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకుంటున్నాం. MBBS admission under competent authority quota అంటే మనకి ఇది Cat A admissions, authority quota Cat A. The notification for exercising web options for first phase of counselling MBBS admission under competent authority quota in affiliated government and private unaided non minority medical colleges. మనమైతే ఆల్రెడీ కొత్త మెడికల్ కాలేజెస్ కూడా రావటం జరిగింది. మనం ఈ వీడియోలో ఆల్రెడీ కొత్త ఎంత ఫీజెస్ ఉంటాయి, క్యాట్ ఏ ఫీజు ఎంత, క్యాట్ బి ఫీజు ఎంత, క్యాట్ సి ఫీజు ఎంత మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి దాని యొక్క లింక్స్ కూడా ఈ యొక్క మరి వీడియోలో పెట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే షేర్ చేయండి. మన Web Options అయితే స్టార్ట్ అవుతున్నాయి. మరి మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క నేబర్స్కి కానీ ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి తప్పనిసరిగా. మరి అదేవిధంగా మరి Web Options గురించి నోటిఫికేషన్లు ఏముందో మనం చూద్దాం. In continuation to this office notification 3వ తారీఖు 8 ఆగస్టు 8, 3వ తారీఖు 12 August, 27 August, 21 September, 24 September, 26 September. Kaloji Narayana University of Health Sciences hereby notify the conduct of first phase of web based counselling under competent authority quota for MBBS counselling EWS, PWD, physical handicapped categories and for 24 and 25 in government, private, unaided, minority, non-minority medical colleges in the state of Andhra Pradesh. ఇది ఈ విధంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయటం జరిగింది. మరి అదేవిధంగా the candidate whose certificates are uploaded at the time of online registration provisionally verified by the staff concerned department whose names are notified as <clears throat> eligible <clears throat> names are not displayed, whose names are displayed, names are notified eligible candidates in provisional final merit list of UG medical admissions on KNR UH website 26/9/2024 eligible to exercise the web options online from computer with internet connection. మీ యొక్క 26వ తారీఖు నుంచి మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. మరి all eligible candidate whose names are displayed in the provisional final merit list including మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మరి CAP and EWS quota candidates on KNRUH website. The website can exercise web options for admission into MBBS seat from 6 ఎప్పటి నుంచి అయితే మీరు రేపు 6 గంటలకైతే మీరు ఎక్సైజింగ్ చేసుకోవచ్చమ్మా. 27వ తారీఖు నుంచి 27 తారీఖు 6 గంటలు మార్నింగ్ 6 గంటలు, రేపు ఇవాళ 26, రేపు 27 మార్నింగ్ 6 PM 6 AM నుంచి మరి 29 సాయంత్రం 6 గంటల వరకు అయితే Web Options అయితే మీరు దీని నుంచి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. మీరు దీనికి ఏంటంటే 26, 27 ఇచ్చారు, 28, 29, 3 డేస్ టైం ఇచ్చాడు. 3 డేస్ టైంలో మీరు వెబ్ ఆప్షన్స్ని ఎక్సర్సైజ్ చేసుకోండి. మీరు కంపల్సరీగా అన్ని కాలేజెస్ అయితే పెడతానికి మీకు రావటానికి ఎన్ని Web Options ఉన్నాయో అన్ని Web Options పెడతానికి అయితే ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఈ సీటు వస్తే మళ్ళీ పోతే మళ్ళీ రాదు. ఎందుకంటే ఇది నేను ఒక సలహా చెప్తాను, మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటే వస్తుంది, ఇంజనీరింగ్ అయినా. అదేవిధంగా మరి మెడికల్కి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళకి వస్తుంది, సెకండ్ థర్డ్ ఫేజ్లో 99% రాదు, సీట్ రావు, 99% సీట్ రావు. అంటే 1% గ్యారంటీ ఉంది. ఫస్ట్ ఫేజ్లో మీకు వస్తే వచ్చినట్టు, లేకపోతే సెకండ్ ఫేజ్లో 99% రాదు, 1 or 2% రావచ్చు. ఎందుకంటే ఒకసారి సీటు వచ్చిన వాడు అక్కడ నుంచి లెగవడు ఏ కాలేజ్. ఎందుకంటే limited number of college, engineering college ఉంటే అదే మనం 175 కాలేజెస్ ఉన్నాయి, మరి 1 lakh seats ఉన్నాయి. ఇక్కడ మనకి 8500 సీట్స్ ఉన్నాయి, 8500 సీట్స్ ఉన్నాయి. అదేవిధంగా మరి 5700 క్యాట్ ఏ సీట్స్ ఉన్నాయి, మిగతాయి క్యాట్ బి క్యాట్ సిలో ఉండటం జరుగుతుంది. మరి చూడండి, అందుకని 3 రోజులు కరెక్ట్గా అప్లై చేసుకోండి. కరెక్ట్గా మీరు Web Options పెట్టుకుంటే మీ సీట్ మీకు రావటం గ్యారంటీ. అదేవిధంగా for eligibility criteria regulation refer to the notification 3వ తారీఖు ఆగస్టు 2024న నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫీజెస్ ఆల్రెడీ నేను ఫీజెస్ కూడా చెప్పాను మన ఛానల్లో కూడా. క్యాట్ ఏ ఎంత ఉంటుంది, క్యాట్ బి ఎంత ఉంటుంది, క్యాట్ సి ఎంత ఉంటుంది, ఫీజెస్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇంకోసారి మరి వీళ్ళు నోటిఫికేషన్లో కూడా ఇవ్వాలి కాబట్టి దాన్ని ఇంకోసారి వేరే మరొకసారి ఇచ్చారు. University fee, allotted candidate have to pay university fee of 12,000 rupees through payment gateway by using your online payment method, debit card కానీ క్రెడిట్ కార్డు కానీ internet banking. Download the allotment order. Allotted అయిన స్టూడెంట్స్ 12,000 పే చేయాలి. మీకు సీటు వచ్చిన వాళ్ళు మాత్రమే 12,000 పే చేయాలి ఇమ్మీడియట్గా. అంటే మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి, లేకపోతే మీ సీటు మీకు పోవడం గ్యారంటీ. ఇది జస్ట్ ఈ యూనివర్సిటీ ఫీజు 12,000 ప్రతి ఒక్కళ్ళు సీటు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పే చేయాలి మీ యొక్క డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు గురించి. అదేవిధంగా మరి tuition fee to be paid at respective medical college. Respective medical కాలేజీలో మీరు ట్యూషన్ ఫీజు పే చేయాలి. The tuition fee payable as notified by Government of Telangana మరి కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఎంత అయితే చెప్తారో దాన్ని పే చేయాలి. Government medical college 10,000 per year. మరి private medical college 60,000 per year pay చేయాలి పర్ ఇయర్. ఇది క్యాడిఏ సీట్స్. గవర్నమెంట్ అయితే 10,000, మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీకి 60,000 పర్ ఇయర్. మరి అదేవిధంగా ఈఎస్ఐ ఇది కూడా ఉంది మనకి. ఈఎస్ఐ సనత్ నగర్లో ఉంది. ఈఎస్ఐ కాలేజీలో 1 lakh fee ఉంది. మంచి కాలేజీ ఇది, సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. 1 lakh rupees అయితే ఇక్కడ పే చేయాలి మీరు. గవర్నమెంట్ ఫీజు ఎంత? 10,000 రూపీస్ ప్రతి ఒక్కళ్ళు. ప్రైవేట్ కాలేజ్ ఇది క్యాటియా ఫీజెస్, ఇవి మనం క్యాటియా అనుకోవచ్చు, కేటగిరీ ఏ, ఇది category A. The details of seats available are placed in the website. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి సీట్ మ్యాట్రిక్ ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయో సీట్ మ్యాట్రిక్ ఇవ్వటం జరుగుతుంది. The candidate can exercise web options for MBBS seats in all medical college affiliated to మరి కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీ త్రూ. ఈ వెబ్సైట్ నుంచి మనము ఎక్సర్సైజ్ చేసుకోవాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. The allotment of seats will be made in accordance with selection procedure notified in government order 114, the department subsequent amendments GO 125, health medical and family welfare department dated ఇది 26, 22వ తారీఖు సెప్టెంబరు ఇది ఉండటం జరిగింది. The candidates in provisional final merit list are informed that if they don't exercise web options in the first phase of counselling, they are not eligible to exercise web options subsequent phases counselling to prevent seat blocking. దీని అర్థం ఏందమ్మా? మూడో point, candidate in provisional final merit list are informed that if they don't exercise web options, వాళ్ళు కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే, ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే, they are not eligible to exercise web option in second third ఫేజ్లో not eligible. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇంజనీరింగ్లో కూడా చాలామంది పిల్లలు మేము ఫస్ట్ ఇంజనీరింగ్లో ఏంటంటే నువ్వు ఫస్ట్ ఫేజ్లో పెట్టుకోకపోతే సెకండ్ ఫేజ్లో థర్డ్ ఫేజ్లో కూడా you are eligible, మనం ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ మెడికల్లోకి వచ్చేసరికి మీరు ఫస్ట్ ఫేజ్లో కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే సెకండ్ ఫేజు థర్డ్ ఫేజ్లో కానీ మీరు, అంటే థర్డ్ ఫేజ్ అనుకుంటున్నా, థర్డ్ ఫేజ్ ఉండకపోవచ్చు, ఎందుకంటే థర్డ్ ఫేజు ఉండకపోవచ్చు, సెకండ్ ఫేజ్ ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు. అది మనకు సీట్లు ఉంటే ఉంటాయి, లేకపోతే లేదమ్మా. ప్రతి ఒక్క స్టూడెంట్స్, ఇది స్టూడెంట్స్ పేరెంట్స్ మన యొక్క వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేయండి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే సెకండ్ థర్డ్ ఫేజ్లో మీరు సబ్సీక్వెంట్ ఫేజెస్లో మీరు పెట్టుకోవడానికి వీల్లేదు, టు not eligible. మరి అదేవిధంగా మరి నాలుగో పాయింట్ ఏముందంటే The candidates are informed if they exercise web options for seat and allotted MBBS seat as per their choice in web counseling. If they don't join in course at allotted college, they will not be eligible for exercising web option for subsequent round of counseling. ఇది గుర్తుపెట్టుకోండి. The candidates, నాలుగో నిబంధన ఏంది? రూల్స్. ఇవి rules and regulations. The candidates are informed if they exercise web options for seat allotted MBBS seat as per, అంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకున్నారు, సీట్ అయితే వచ్చింది. సపోజ్ నేను ఎక్సర్సైజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నాను, నాకు సీట్ వచ్చింది. If they don't join in course at the allotted college, నాకు సపోజ్ నాకు గాంధీ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది for example. Suppose medical college seat వచ్చినప్పుడు వాళ్ళు ఒక డేట్ ఇస్తారమ్మా, వాళ్ళు ఒక డేట్ ఇవ్వటం జరుగుతుంది. ఆ డేట్లో కానీ మీరు జాయిన్ అవ్వకపోతే మీ సీటు పోవటం ఖాయం. They will not be eligible for exercising web option. మీరు ఆ సీట్లో జాయిన్ సపోజ్ నాకు గాంధీలో మెడికల్ కాలేజ్ వచ్చింది, గాంధీ చాలా మంచి కాలేజ్, అయినా మీకు ఇష్టం లేదు, మీ ఇష్టం అది, ఎవడిష్టం వాడిది, మీ ఇష్టము. మీరు నాకు గాంధీలో ఇంట్రెస్ట్ లేదు అని మీరు జాయిన్ అవ్వలేదంటే మీరు సెకండ్ ఫేజు థర్డ్ ఫేజ్లో జాయిన్ అవ్వడానికి వీలు, ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి వీలు లేదు. You are not eligible to exercise the web options. అది ఫోర్త్ ఫేజ్, ఫోర్త్ పాయింట్. ఇవి చదువుకోండి క్లియర్గా. మరి అదేవిధంగా the candidates are informed allotment admissions are subject to order of honourable high court in pending cases with regarding eligibility. అంటే ఎలిజిబిలిటీ మనకు లోకల్ కేసులు మన హైకోర్టుకి వెళ్ళారు 135 మంది, దానిలో నలుగురు ఐదుగురు మరి ఆంధ్రాకు చెందిన వాళ్ళు కాబట్టి దాని యొక్క ఆర్డర్ని బట్టి, సబ్జెక్టు వాళ్ళ ఆర్డర్ని బట్టి ఉంటుంది. ఇది ఐదో point. Important instruction to the candidate. Important instruction: eligible candidate qualified as per provisional merit list for competent authority quota for MBBS seats medical college as per interest and priority. ఇక్కడ నుంచి మీరు ఇంటర్నెట్ కనెక్షన్తో మీరు లాగిన్ అయిపోవాలి. ఇవి వెబ్ ఆప్షన్స్ ఉండి candidate instruct to take print out of the saved options. ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లాగిన్ అవ్వాలి, ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. The candidates are advised go through the prospect regulation for MBBS course, government order rules, exercising web options. Third, candidate authority quota seats in minority medical colleges will be allotted Muslims. Muslim minority candidates are eligible for competent authority quota. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లిమ్సే పెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. The candidate is allotted a seat in MBBS course as per his option, doesn't join the course, they will not permitted to exercise option substitute. ఇది ఆల్రెడీ చెప్పేసాం. ఇప్పుడు ఆల్రెడీ సీట్ వచ్చింది, జాయిన్ అవ్వలేదు, not eligible. The candidate exercise options informed. The candidate exercising web options for MBBS course are informed that there is no limit of choices for exercising web options. అంటే ఇక్కడ లిమిట్ లేదు, మీరు ఎన్నైనా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మరి ఆంధ్రాలో అయితే 35 మేల్ క్యాండిడేట్స్, 36 ఫిమేల్ అని ఇట్లా లిమిట్ పెట్టడం జరిగింది. ఇక్కడ there is no limit of choices for exercising web options. The candidate can web options as in name in number of college candidates is interested to join as per candidate eligibility. గుర్తుపెట్టుకోండి క్యాండిడేట్. ఇవి మనం ఈ వెబ్సైట్ని అయితే చూసుకోండి. Candidates shall be downloaded allotment order. మీరు సీట్ వచ్చిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ ఇమ్మీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. పేమెంట్ మీరు ఫీజు కట్టేసేయండి, 12,000 రూపీస్ అంత ఆల్రెడీ ముందు చెప్పాను. క్యాండిడేట్ are ఇది university fee once paid shall not be refunded అని. మీరు యూనివర్సిటీ ఫీజు 12,000 రూపీస్ ఎంత ఉంది కదా ముందు చెప్పాము ఆల్రెడీ. అది ఆల్రెడీ పే చేస్తే ఒకసారి పే చేస్తే మళ్ళీ రావటం జరుగుతుంది. మళ్ళీ చూద్దాం ఎంత పే చేయాలో నేను కూడా ఒక్కసారి. ఇది 12,000 రూపీస్, ఇది రిఫండ్ రాదు మీకు. మీరు ఇమ్మీడియట్గా రేపు 6 గంటలకి మీరు స్టార్ట్ చేసేయండి వెబ్ ఆప్షన్స్. రేపు 6 గంటలకి మార్నింగ్ 6 గంటలు, ఎర్లీ మార్నింగ్ 6 గంటలకి వెబ్ ఆప్షన్ స్టార్ట్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఏదైనా హెల్ప్ కావాలంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్లో మీరు కామెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు హెల్ప్ కావాలంటే టెక్నికల్ హెల్ప్, మరి website not working, web options అలాంటి విషయాలకి మరి ఇమ్మీడియట్గా వీళ్ళకి కాల్ చేసేయండి, ఇమ్మీడియట్గా కాల్ చేయండి. నాకు కామెంట్స్ పెడతాం వల్ల మేమేం చెప్పలేము. దీనికి కాల్ చేసేయండి ఇమ్మీడియట్గా. Thanks for watching my channel. Please like and share, subscribe. Thank you. Bye.